ఇక్కడ శనిగకుంట మత్తడి ధ్వంసం కేసులో మరో ఏడుగురు రిమాండ్లు రిమాండు. కేసు వివరాలను వెల్లడిస్తున్న Mancherial D C P Bhaskar, Jaipur A C P Venkateshwar, S I Shweta. So మొత్తానికి ఇక్కడ దీనికి సంబంధించిన వివరాలు ఇక్కడ ఉన్నాయి. దీన్ని కూడా మళ్ళీ చూద్దాం రెండు నిమిషాలు. పట్టణంలోని శనగకుంట చెరువు మత్తడి ధ్వంసం కేసులో పోలీసులు గురువారం మరో ఏడుగురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్ తరలించారు. గత నెల పదహారు పేలుడు పదార్థాల్లో మత్తడిని ధ్వంసం చేసిన ఘటన స్థానికంగా సంచలనం రేకెత్తింది. కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను Mancherial D C P, Jaipur A C P Venkateshwar Chennur police station విలేకరులకు వెల్లడించారు. శనిగకుంటను ఆనుకొని పదిహేను నుంచి ఇరవై ఎక పదిహేను పాయింట్ ఇరవై ఎకరాలు భూమిని పట్టణానికి చెందిన మంచాల రాజబాపు, నడిపెల్లి లక్ష్మణరావు, లక్కం రాజబాపు, రామ్లాల్ గిల్డా, బత్తుల సమ్మయ్య, పెద్దింటి శ్రీనివాస్, పోగుల శేఖర్, ఎన్ఎం బానయ్య, ఇప్ప సంపత్, ఉమేష్ గిల్డా అనే వ్యక్తులు సమూహంగా గోదావరికి చెందిన బుచ్చిరెడ్డి అనే వ్యక్తి వద్ద కొనుగోలు చేశారు. అతడి వద్ద కొనుగోలు చేసిన భూమి ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండులో పట్టణానికి చెందిన గొడిసెల బాపురెడ్డి అనే వ్యక్తికి ఏడున్నర కోట్లకు విక్రయించేందుకు ఒప్పందం చేసుకున్నారు. సో మొత్తానికి కొంతమంది కలిసి గోదావరికి సంబంధించిన వ్యక్తి దగ్గర గోదావరికి అనే వ్యక్తికి సంబంధించిన వ్యక్తి దగ్గర తీసుకున్నారు. తీసుకొని ఏడున్నర కోట్లకు ఎవరికి అమ్మిళ్ళు అంటే గొడిసెల బాపురెడ్డికి అమ్మిళ్ళు. సో మొత్తానికి చెన్నూరులో ఉన్న కొంతమంది నాయకులు, అంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అని పక్కన పెడితే వీళ్ళందరూ కలిసి గోదావరికి చెందిన బుచ్చిరెడ్డి అనే వ్యక్తి, ఎవరు ఇక్కడ ఈ గోదావరికి సంబంధించిన వ్యక్తి అంటే బుచ్చిరెడ్డి. సో ఈ యొక్క బుచ్చిరెడ్డి అనే వ్యక్తి దగ్గర వీళ్ళందరూ చెన్నూరు వాళ్ళు కొనుగోలు చేసిండ్రు. ఆ రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఐదున గొడిసెల బాపురెడ్డికి ఫిబ్రవరిలో అమ్మిండ్లు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో అమ్ముకున్నారు. విక్రయించేందుకు ఒప్పందం. బాపురెడ్డి విక్రయదారులకు నాలుగు కోట్లు చెల్లించారు. ఏడు కోట్లలో మొత్తానికి నాలుగు కోట్లు చెల్లించిండంట. మొత్తం భూమిలో నాలుగు పాయింట్ ఇరవై ఎకరాలు మాత్రమే రిజిస్టర్ కాగా మిగిలిన మిగతా పదకొండు ఎకరాల భూమి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉండడంతో రిజిస్ట్రేషన్ కాలేదు. సో మొత్తం ఎన్ని ఎకరాలు ఇక్కడ పదిహేను పాయింట్ ఇరవై ఎకరాలు అంటే పదిహేనున్నర ఎకరాలు. దీంట్లలో ఎన్ని ఎకరాలు జరిగిందంటే నాలుగు పాయింట్ ఇరవై అంటే నాలుగున్నర ఎకరాలు మాత్రమే అయింది. మిగిలిన పదకొండు ఎకరాలు కాలేదు, ఇది కాలేదు. ఇది మాత్రం నాలుగు పాయింట్ నాలుగున్నర ఎకరాలు రిజిస్ట్రేషన్ అయింది. నాలుగు కోట్లు చెల్లించిండు, చెల్లించిన నాలుగు కోట్లు చెల్లించిండు ఇందులో.
ఏడున్నర కోట్లల్లా నాలుగు కోట్లు చెల్లించిండు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్తో రిజిస్ట్రేషన్ కాలేదు. ఈ క్రమంలో క్రయ విక్రయదారులు తరచూ వివాదం చోటు చేసుకుంది. వర్షాకాలం వస్త్రంతో భూ విక్రయాలు అందులో మట్టిని పోయించారు. దీంతో చెరువు వైపు ఎత్తు చెరువు వైపు ఎత్తు పెరిగి నీళ్లు సమీపంలోని కాలనీకి చేరుతుండటంతో ముంపు సమస్య ఏర్పడింది. ఎలాగైనా భూమిని కాపాడుకోవాలనే ప్రయత్నంలో భాగంగా విక్రయదారులంతా కలిసి చట్టవిరుద్ధంగా దానికి ఏటా వర్షాకాల భూమి నాలా కన్వర్షన్ కూడా చేయించారు. ఏటా వర్షాలకు భూమిలోకి నీళ్లు చేరడంతో తమకు భూమి వద్దని తాము చెల్లించిన డబ్బులు తిరిగి ఇవ్వాలని బాపురెడ్డి విక్రయదారులను ఒత్తిడి చేశారు. దీంతో విక్రయదారులు ఎలాగైనా ఇబ్బందుల నుంచి బయటపడాలన్న ఆలోచనతో మత్తని ధ్వంసం చేయాలని వ్యూహం పన్నారు. విక్రయదారులు ఒకరైన బత్తుల సమ్మయ్య ఆధ్వర్యంలో విక్రయదారులంతా ముంపునకు గురవుతున్న కాలనీకి చెందిన వార్డు కౌన్సిలర్ పెండ్యాల స్వర్ణలత భర్త పెండ్యాల లక్ష్మీనారాయణ స్థానికుడు భీమ్ మధుకలను సంప్రదించి మత్తని ధ్వంసం చేసేందుకు నాలుగు లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్నారు. భూ విక్రయదారులపైన పది మంది నేరాన్ని ప్రోత్సహించినట్లు రుజువు కావడంతో వారందరిపైన కేసు నమోదు చేసినట్లు డీసీపీ వివరించారు. పరారీలో ఉన్న ముగ్గురు వ్యక్తుల కోసం ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలతో గాలిస్తున్నట్టు తెలిపారు. ఇంకా పరారీలో ఉన్నది ఎవరు? ఆ బత్తుల సమ్మయ్యను, రామ్లాల్ గిల్డా, ఇంకొక ఎవరో ఉన్నట్టున్నారు. మొత్తానికి ముగ్గురు పరారీలో ఉన్నారు. సో ఇది దీనిపైన కథనం. చెన్నూరులో శనిగకుంట మత్తడి పేల్చివేత గురించి కీలకమైన పూర్తి వివరాలు వచ్చింది. ద వినాయక చవితి సందర్భంలో జిలటిన్ స్టిక్స్ను పెట్టి మత్తడిని కూల్చేసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ఆరోపణలు చేసిండ్రు. మొత్తం కాంగ్రెస్ పార్టీలు దాన్ని కూలగొట్టిండ్రు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నారని చెప్తే అందులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ ఉన్నాడు. ఆయనతో పాటు కొంతమందిని వెంటనే అరెస్ట్ చేస్తే ఆ మంచిర్యాలకు సంబంధించిన వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాం, జనరేటర్ తీసుకొచ్చుకున్నాం, ఎక్కడి నుంచి ఓసీ నుంచి జిలటిన్ స్టిక్ తీసుకొచ్చి పేల్చేసినామని చెప్పిండు. ఇది గత ఇరవై రోజుల నుంచి ఇది ఒక ఎపిసోడ్గా కొనసాగుతుంది. దీని వెనుక ఉన్న వాళ్ళందరూ ఇంకా దొరకలేదు. ముందు ఎవరైతే చేసిండ్రో వాళ్ళందరూ పట్టుకున్నారో ఆ పాత్రధారులు ఎవరైతే ఉన్నారో నాలుగు లక్షల రూపాయలకు ఆశపడి ఆ యొక్క మత్తని పేల్చేసిండంట. మత్తని పేల్చేయమని చెప్పింది ఎవరంటే ఇక్కడ బత్తుల సమ్మయ్య గారు నాలుగు లక్షల రూపాయలు ఇస్తా, మీరు మత్తని పేల్చాలంటే ఇక్కడ కౌన్సిలర్ భర్త పెండ్యాల లక్ష్మీనారాయణ, స్థానికులు మధుకర్ అంతా కలిసి దాన్ని మత్తడి పేల్చేసి నాలుగు లక్షలకు అగ్రిమెంట్ చేసుకొని దాన్ని పేల్చేసారు. మరి ఇది ఎందుకు పేల్చేసిండ్రు అని అంటే కాలనీలోకి నీళ్ళు వస్తాయని చెప్పి కౌన్సిలర్ చెప్పిండు. అసలు విషయం అది కాదు, ఈ యొక్క శని శనిగకుంటను ఆనుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారులే చేసిండ్రు అని చెప్పి మనం కూడా చెప్పినాం. పదిహేనున్నర ఎకరాల భూమి ఉంది. ఆ పదిహేనున్నర ఎకరాల వ్యక్తి భూమి అనేది కొంతమంది వ్యక్తులు గోదావరిఖనికి చెందిన బుచ్చిరెడ్డి అనే వ్యక్తి దగ్గర, గోదావరిఖని వ్యక్తి దగ్గర విక్రయం చేసుకున్నారు, కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్న భూమిని చెన్నూరు పట్టణానికి చెందిన గొడిసెల బాపిరెడ్డికి అమ్మిళ్ళు. మొత్తం ఏడున్నర కోట్ల రూపాయల డీలు. ఆ ఏడున్నర కోట్ల రూపాయల్లో నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి ఆయనే నాలుగున్నర ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఇంకా పదకొండు ఎకరాలు రిజిస్ట్రేషన్ కాలేదు. ఎందుకు రిజిస్ట్రేషన్ కాలేదంటే అది ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉందని చెప్పి రిజిస్ట్రేషన్ చేయలేదు. మరి కొన్న వ్యక్తి ఎప్పటికి ఇబ్బంది పెడతా అంటాడు కదా, నా ల్యాండ్ నాకు రిజిస్ట్రేషన్ చేయండి, లేకపోతే డబ్బులు ఇచ్చానంటారు. దీన్ని కొంత ప్లాట్లుగా చేసి అమ్మినట్టు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఎత్తు ఆ మట్టి పోయకుండా ఉండే ఈ బఫర్ జోన్ ఎఫ్టీఎల్ అంతా చెరువు నీళ్ళకి ఎప్పటికీ జలమయం అవుతుంది కాబట్టి మట్టి పోసి దాన్ని పూడ్చిండ్లు. అయినా కొంతమంది డబ్బులు ఏమనంటే ఎప్పటికీ సమస్య వస్తుంది, దీన్ని ఏం చేద్దాం, సో మట్టి లెవెల్ పెంచి చెరువు కంటే ఎత్తుగా నీళ్ళు ఇది ఫర్ సపోజ్ ఇక్కడ చెరువు ఈ విధంగా ఉన్నది, చెరువు కంటే ఎత్తుగా ఇట్లా నీళ్లు పోసుకున్నారు. మొత్తం చెరువు కంటే చెరువు కంటే చెరువు నీళ్లు బయటికి రాకుండా ఈ యొక్క రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించిన ఈ భూమిలో మొత్తం చెరువు కంటే ఎత్తుగా మట్టి పోసుకున్నారు. చెరువు కిందికి అయింది, ఈ మట్టితోటి నిన్న ఈ యొక్క రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఆ పదిహేను ఎకరాలు ఎత్తుగా అయింది. సో ఈ నీళ్ళన్నీ ఏం చేయాలి, మళ్ళీ కిందికి పోవాలి, చెరువులో ఉన్న నీళ్లు కిందికి పోవాలంటే దాన్ని మొత్తాన్ని పేల్చాలని చెప్పి పేల్చేసిండ్రు. ఇక్కడ బత్తుల సమ్మయ్య గారు ఉన్నారు, పెద్దింటి శ్రీనివాస్ ఉన్నారు, పోగుల శేఖర్ ఉన్నాడు, ఎన్ఎం బానయ్య ఉన్నాడు, ఇప్ప సంపత్ ఉన్నాడు, ఉమేష్ గిల్డా ఉన్నాడు, ఇక్కడ రామ్లాల్ గిల్డా ఉన్నాడు, నలిపేలి లక్ష్మణరావు, లక్కం రాజబాపు, మంచాల రాజబాపు, వీళ్ళందరూ ఈ యొక్క భూమిని కొనుగోలు చేసుకున్నారు. ఈ భూమిని కొనుగోలు చేసి పాపం ఇక్కడ బాపురెడ్డికి అమ్మిండ్లు, బాపురెడ్డి నాలుగు కోట్లు చెల్లించిండ్లు, మిగిలినది మాత్రం రిజిస్ట్రేషన్ కాలేదు. సో మొత్తానికి ఆ భూమిని కాపాడుకునే దురుద్దేశంతో వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఎవరైతే కొంతమంది ఫ్లాట్లు కొన్నారో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నీటిని కిందికి పంపించడం ఉద్దేశంతో కాలనీలోకి నీళ్ళు వస్తానే పీల్చేసిన అని కౌన్సిల్ని ముందు పెట్టి వాళ్ళకు నాలుగు లక్షల రూపాయల డీల్ చేసి ఆ యొక్క మత్తడిని పేల్చేసిండు. ఇది శనిగకుంట మత్తడికి సంబంధించిన సమాచారం. సూత్రధారులు ఇంకా దొరకలేదు, పాత్రధారులు మాత్రమే దొరికింది. అసలు సూత్రధారులు ఎవరంటే మరి అక్కడ రామ్లాల్ గిల్డా ఉన్నారు. వీళ్ళంతా అధికారాన్ని రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని ఈ విధంగా చేసినట్టుగా సాక్షాత్తు ఇక్కడ మంచిర్యాల డీసీపీ గారు, అదేవిధంగా ఏసీపీ గారు వివరాలు వెల్లడిస్తున్న సందర్భం పేపర్లో వచ్చిన వార్తను మనం క్లుప్తంగా వివరించే పని చేయడం జరిగింది.